హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan కొన్ని సంచలన వ్యాఖ్యలు చూశారు. ఈ సంచలన వ్యాఖ్యలు నేను ఎందుకంటున్నానంటే, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా వ్యవహరించడం సరైంది కాదు అన్నారు. nara lokesh వ్యాఖ్యలపైన మొదటిసారి పెదవి విప్పారు. తెలుగుదేశం పార్టీతో సంబంధం లేకుండా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని ప్రకటించారు. కాబట్టి ఇవి సంచలన వ్యాఖ్యలు అవుతాయి. Janasena టీడీపీ పొత్తు అంశానికి సంబంధించి రెండు పార్టీల మధ్య, ఇద్దరు నాయకుల మధ్య అత్యంత సహృద్భావ వాతావరణం ఉంది. వాళ్ళిద్దరూ బాగా కలిసిపోయారు. సీట్ల సర్దుబాటు వాళ్ళిద్దరి మధ్య ఏమాత్రం కూడా వివాదం కాబోదు లాంటి ఇంప్రెషన్ కనిపిస్తూ వస్తోంది. సంక్రాంతికి కలిసి పండగ చేసుకోవడం కావచ్చు, ఆ తర్వాత వరుస మీటింగ్స్ కావచ్చు, pawan kalyan గారింటికి chandrababu naidu గారు వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత. కానీ పొత్తుకు సంబంధించి, సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి janasena క్రింది స్థాయి కార్యకర్తల్లోనూ, జనసేనలో pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్న వాళ్ళలోనూ, ఓ సామాజిక వర్గంలోనూ పొత్తు పట్ల, పొత్తుకు సంబంధించి pawan kalyan ఏం కండిషన్స్ పెట్టారు అనేది అంతు చిక్కని ప్రశ్నగా వాళ్ళంతా కూడా గగ్గోలు పెడుతున్న వాతావరణం చూస్తున్నాం. 60 సీట్లకు తక్కువగా తీసుకోవద్దు అంటూ pawan kalyan గారికి పొత్తు ప్రకటన కంటే ముందు నుంచే హరిరామ జోగయ్య గారు చెప్తూ వస్తున్నారు. ఆ సామాజిక వర్గం వాళ్ళంతా కొంతకాలమైనా పవర్ షేరింగ్ ఉండాల్సిన అవసరం ఉంటుంది అంటూ pawan kalyan గురించి మాట్లాడుతూ వస్తున్నారు. జనసేనకి ఇచ్చే సీట్లకు సంబంధించి టీడీపీ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు 15 సీట్లు, 20 సీట్లు, 23 సీట్లు అంటూ వస్తున్న వార్తలు కూడా janasena నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్నాయి. అయితే వాళ్ళు ఎప్పుడూ కూడా పార్టీ అధినేత మాటను ధిక్కరించలేదు. పార్టీ అధినేత చెప్పినట్లుగానే ఇటువంటి అంశాలపైన మౌనం వహిస్తూ సంయమనం పాటిస్తూ వస్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh కొద్ది రోజుల క్రితం మాట్లాడిన మాటలు janasena నాయకులకు, janasena అధినేతకు కూడా కోపం తెప్పించాయి అనే విషయం ఈరోజు అర్థమైంది. నాయకులకు కోపం తెప్పించింది నిజం, pawan kalyan కూడా అటువంటి కోపం వచ్చిందనేది ఈరోజు ఆయన మాటలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారే ఉంటారు అంటూ nara lokesh చేసిన వ్యాఖ్యలు, దానికంటే ముందు పవర్ ఎవరు ముఖ్యమంత్రి కావాలనే అంశంపైన నేను chandrababu naidu గారు కలిసి నిర్ణయం తీసుకుంటామంటూ pawan kalyan గారు చెప్పిన మాటలకు భిన్నంగా ఉన్నాయి. nara lokesh ఈ ప్రకటన చేసిన తర్వాత pawan kalyan కూడా దీని మీద స్పందించాలి అంటూ చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు, janasena నాయకులు కోరినప్పటికీ pawan kalyan చెప్పిన మాట సరైన సమయంలో నేను స్పందిస్తాను, దీన్ని ఇక్కడితో వదిలేయండి, నాకు వదిలేయండి అని. ఈరోజు సరైన సమయంగా pawan kalyan భావించారేమో తెలీదు, ఈరోజు ఆయన దానిపైన మాట్లాడారు. ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం పైన కూడా nara lokesh వ్యాఖ్యలు బాధించాయి. సో అటువంటి మాటలు మాట్లాడి ఉండకూడదు అంటూ pawan kalyan మాట్లాడారు. పొత్తులో సీట్లకు సంబంధించిన అంశంపైన ఎన్ని సీట్లు తీసుకోవాలి అనే అంశంపైన క్లారిటీ రాకపోయినప్పటికీ అభ్యర్థుల్ని ప్రకటించుకుంటూ పోవటం ఏంటి అనేది pawan kalyan ప్రశ్న.
అరకు, మండపేట నియోజకవర్గాలకు సంబంధించి అరకులో దున్ను, అలాగే మండపేటలో ప్రస్తుత టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే జోగేశ్వరరావుకు టికెట్ కేటాయించినట్లుగా chandrababu naidu గారు ప్రకటించారు. వాళ్ళిద్దరిని వ్యక్తుల పేరు చెప్పి వాళ్ళిద్దరిని గెలిపించండి అంటూ అక్కడ సభల్లో ప్రజలకు అప్పీల్ చేశారు. సో అక్కడ అభ్యర్థులను ఏకపక్షంగా ప్రకటించినట్లయింది. కూటమిలో కలిసి ఉన్నప్పుడు, కూటమి భాగస్వామిగా ఉన్నప్పుడు మీకు మీరుగా టికెట్లను ఎలా అనౌన్స్ చేస్తారు అనేది ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు pawan kalyan దృష్టికి తీసుకురావడం, పైగా రెండు నియోజకవర్గాల్లోనూ గడిచిన ఎన్నికల్లో janasena party కి ప్రధానంగా మండపేట నియోజకవర్గంలో 18% పైగా ఓట్లు వచ్చాయనే విషయాన్ని కూడా pawan kalyan కోట్ చేస్తున్నారు. ప్రస్తుతం పరిస్థితుల్లో మరో 10% ఓట్లు పెరిగాయని చెప్తున్నారు. దాదాపు 28% ఓటింగ్ ఉన్న ఒక పార్టీని పక్కన పెట్టి, పార్టీని పట్టించుకోకుండా అక్కడ అభ్యర్థిని ఎలా ప్రకటిస్తారు అనేది pawan kalyan వేస్తున్న ప్రశ్న. సో ఈ రెండు స్థానాలు వాళ్ళు ప్రకటించారు. బహుశా chandrababu naidu గారి పైన ఒత్తిడి ఉంటుంది, ఆయన కూడా ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు, ఆయన కూడా రకరకాల ప్రెజర్స్ ఉండొచ్చు. సేమ్ ప్రెజర్స్ నాకు కూడా ఉన్నాయి. ఆయన 2 సీట్లు ప్రకటించారు కాబట్టి నేను కూడా 2 సీట్లను ప్రకటిస్తున్నానంటూ 2 నియోజకవర్గాల పేర్లు చెప్పేశారు pawan kalyan. సో పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపైన చర్చలు జరిగాయి. ఎన్ని సీట్లు ఎవరు తీసుకోవాలనే దానిపైన చర్చిస్తున్నారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి తెలియకుండా తెలుగుదేశం పార్టీ 2 సీట్ల ప్రకటన చేయడం, తెలుగుదేశం పార్టీకి చెప్పకుండా ఓపెన్గా బహిరంగంగా 2 స్థానాల్లో పోటీ చేస్తానంటూ pawan kalyan చెప్పడంతో కూటమిలో కుత కుత ఉంది, అటువంటి పరిస్థితి ఉంది అనే విషయం అర్థమవుతోంది. పవన్ కళ్యాణ్ని బుల్డోజ్ చేసే ప్రయత్నం, పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టే ప్రయత్నం, పవన్ కళ్యాణ్ని తక్కువ చేసే ప్రయత్నం టీడీపీ వైపు నుంచి ఇంటెన్షనల్గా జరుగుతుందనే విషయాన్ని pawan kalyan గ్రహించారు అనేది ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు pawan kalyan ఒక రకంగా తెలుగుదేశం పార్టీకి వార్నింగ్ ఇచ్చారని చెప్పొచ్చు. మీరు ఇలాగే టికెట్లు అనౌన్స్ చేసుకుంటూ పోతే నేను కూడా పోగలను, నేను కూడా టికెట్లు అనౌన్స్ చేయగలను అనే విషయాన్ని pawan kalyan తన వ్యాఖ్యల ద్వారా, తన చర్యల ద్వారా ఈరోజు టీడీపీకి ఒక వార్నింగ్ రూపంలో ఇచ్చారు. అదే సమయంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు పోవాలని బలంగా కోరుకుంటున్నాను, ఆ ఒక్క కారణంతో ఎవరు ఎన్ని అవమానాలు చేసినా భరిస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలని నేను కోరుకుంటున్నట్టుగానే తెలుగుదేశం పార్టీ కూడా కోరుకోవాలి అనేది pawan kalyan ఇంటెన్షన్గా కనపడుతోంది. పొత్తు కొనసాగాలని కోరుకుంటున్నట్టుగా చెప్పారు. కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నట్టుగా చెప్పారు. కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయటం అంటే, పొత్తు కొనసాగటం అంటే మీకు లొంగి ఉండటం కాదు, మీరు చెప్పింది చేయటం కాదు, మీరు ఇచ్చిన సీట్ల భిక్ష తీసుకోవడం కాదు అనేది ఈరోజు pawan kalyan ఇచ్చిన వార్నింగ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాదు, భారతీయ జనతా పార్టీని కూడా వదిలేసి మాతో వచ్చేస్తాడు pawan kalyan అంటూ ఓ సెక్షన్ ఆఫ్ మీడియా, తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీతో తనకున్న బాండింగ్ ఏ రకమైనదో pawan kalyan ఈరోజు స్పీచ్ మొదట్లోనే చెప్పారు. pawan kalyan చెప్తున్న దాని ప్రకారం స్వాతంత్రం వచ్చిన 70 ఏళ్లలో ఉన్న సెక్యులరిజం పేరుతో జనాన్ని మభ్యపెట్టారు. 70 ఏళ్లలో సెక్యులరిజం గురించి మాట్లాడిన వాళ్ళు సెక్యులరిజానికి చెప్పిన నిర్వచనం వేరు అంటూ pawan kalyan చెప్పారు. ముస్లింలపై దాడులు జరిగినప్పుడు, క్రిస్టియన్లపై దాడులు జరిగినప్పుడు ఎవరైనా స్పందిస్తే అది మాత్రమే సెక్యులరిజం కాదు.
హిందువులకు సంబంధించిన అంశం పైన, హిందువులపైన అట్రాసిటీ పైన, హిందువులకు ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా స్పందించటమే సెక్యులరిజం అవుతుంది అంటూ భారతీయ జనతా పార్టీ లైన్లో pawan kalyan మాట్లాడారు. ఓ సగటు భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని pawan kalyan బయటపెట్టారు. సో భారతీయ జనతా పార్టీతో ఏ రకమైన బాండింగ్ తనకు ఉంది, భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో కాదు భారతీయ జనతా పార్టీ ఐడియాలజీతో కూడా ఏ రకమైన బాండింగ్ తనకు ఉంది అనేది pawan kalyan ఈరోజు తన వ్యాఖ్యల ద్వారా బయటపెట్టినట్లయింది. ఇంతకుముందు నిన్న వీడియోలో నేను ఒకటి చెప్పాను, pawan kalyan ఢిల్లీ వెళ్ళబోతున్నారు. pawan kalyan ఢిల్లీ వెళ్ళిన తర్వాత pawan kalyan భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ janasena కూటమితో కొత్తగా వచ్చి చేరే పార్టీలు ఏంటి, లేదా janasena టీడీపీతో ఉంటుందా లేదా అనే అంబిక్విటీ, వీటన్నిటికీ తెరపడే అవకాశం ఉంటుంది pawan kalyan ఢిల్లీ పర్యటన తర్వాత అని చెప్పాను. సో ఈరోజు pawan kalyan మాట్లాడిన మాటలు నిన్న నేను చేసిన వీడియోకి సపోర్టివ్గా ఉన్నాయి. సో janasena కూటమిలో ఏ రకంగా ఇబ్బందులు పడుతుంది అనే అంశానికి సంబంధించి బయట ఎవరో మాట్లాడడం, ఇంకెవరో ఆందోళన చెందడం కాకుండా నేరుగా పవన్ కళ్యాణే అటువంటి ఆందోళన చెందడం ద్వారా ఆ విషయాన్ని బయటపెట్టారు. pawan kalyan రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలని బలంగా నేను కోరుకుంటున్నాను, మీరు ఆ రకమైన దిశలో ఉన్నారా లేదో తేల్చుకోండి అంటూ ఒక అల్టిమేటంని తెలుగుదేశం పార్టీకి ఇచ్చినట్లయింది. సో pawan kalyan ఈరోజు వ్యాఖ్యలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఆందోళన కలిగించే వ్యాఖ్యలుగా చూడాలి. సేమ్ టైం మొత్తం janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులంతా కూడా పండుగ చేసుకునే వ్యాఖ్యలుగా వీటిని చూడాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం కార్యకర్తలకి, ఆ పర్టికులర్గా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలకి తాను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నానంటూ pawan kalyan చెప్పారు. మీ మనోభావాలకు దెబ్బ తగిలేలా మాకు తెలియకుండా అక్కడ సీట్ల ప్రకటన చేశారు కాబట్టి ఆ నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలకు నేను క్షమాపణ చెప్తున్నానని చెప్తున్నారు. pawan kalyan ఈరోజు మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీకి ఆందోళన కలిగించవచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆనందం కలిగించవచ్చు, కానీ సగటు janasena కార్యకర్తలకు మాత్రం ఖచ్చితంగా pawan kalyan ఈ రకంగా వెళ్ళాలి, ఈ రకంగా మాట్లాడాలి, ఈ రకంగా ఆత్మగౌరవం గురించి మాట్లాడాలి, ఈ రకంగా అవతల వాళ్ళు తక్కువ చేస్తే సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు, పవన్ ఇలాగే ఉండాలి, మేము ఎలా ఉండాలని కోరుకున్నామో, ఎలా మాట్లాడాలని కోరుకున్నామో అలాగే ఈరోజు pawan kalyan తన ప్రసంగాన్ని ఇచ్చారు అనేది సగటు జన సైనికుడి ఆవేదనగా, సగటు జన సైనికుడికి సంబంధించిన మనసులోని మాటగా చూడాల్సిన అవసరం ఉంటుంది.